Please subscribe to our YouTube channel. Like and share this video.
త్వయైతన్మోహ్యతే విశ్వం సైవ విశ్వం ప్రసూయతే. ఆమె చేతనే విశ్వము మోహింపబడుతూ ఉంటుంది. ఆమె చేతనే విశ్వము ప్రశస్యగా గొప్పగా భావింపబడుతూ ఉంటుంది ఆమె దయ వలన. సా యాచితాచ విజ్ఞానం తుష్టా వృద్ధిం ప్రయచ్చతి. ఆమెను అడిగితే చాలు నీకు విజ్ఞానము జ్ఞానము ప్రసాదిస్తుంది. ఆమె నీకు నిత్య వృద్ధిని ఇస్తూ ఉంటుంది. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెళుతూ ఉంటుంది. వ్యాప్తం తయైతత్సకలం బ్రహ్మాండం మనుజేశ్వర. ఓ రాజా, సురధుడు అనేవాడికి కదా చెప్తున్నాడు ఋషి. ఈ బ్రహ్మాండమును వ్యాప్య వ్యాపించి ఉన్నది ఆ తల్లి. ఇక్కడున్నది అక్కడున్నది అక్కడ లేదు అని చెప్పటానికి వీల్లేదు. మహాకాళ్యా మహాకాళే మహామారీ స్వరూపయా శైవకాలే మహామారి శైవ సృష్టి భవత్యజ. ఆమెకు కోపం వచ్చి లోకములో పాపము పెచ్చు మీరిందనుకోండి, ఉన్నట్టుండి ఏదో ఒక ప్రమాదము, ఏదో ఒక రోగము, మహామారి. ఆమెనే మహమ్మారి అంటుంటారు తెలుగులో. ఆమె మహామారి. ఎవరిని ఎక్కడ ఎందుకు ఎట్లా చంపుతుందో ఆమెకు లెక్కలేదు. పాపము పెచ్చురేగినప్పుడు ఆమె ఒక రోగము రూపంలో వచ్చేస్తుంది. మహామారి స్వరూపయా. ఆమెకు దయగలితే గలిగితే శైవ సృష్టి భవతి అజా. మళ్ళీ ఆమె సృష్టిగా ఉద్భవిస్తూనే ఉంటుంది. స్థితిం కరోతి భూతానాం. అందరూ బాగుండేటట్లు నిత్యము చూస్తూనే ఉంటుంది ఆమె. శైవకాలే సనాతని. ఆమె ఎప్పటిదో కానీ ఎప్పుడూ ఉంటుంది. నిత్యయౌవని ఆమె. భవకాలే నృణాం శైవ. ఆమె లక్ష్మీదేవిగా మన ఇంటిని అలంకరిస్తూ ఉంటుంది. లక్ష్మీ వృద్ధిప్రదా గృహే. ఇంట్లో లక్ష్మీదేవి అనే పేరుతో ఆమె విలసిల్లుతూ ఉంటుంది. శైవ అభావే. ఆమె కోపం వచ్చిందనుకోండి, అలక్ష్మీ రూపిణి, అలక్ష్మి అనే పేరుతో తాండవమాడుతూ ఉంటుంది. అన్నీ నిండుకున్నాయండి అంటుంటారు అప్పుడు. మామూలుగా అయితే నిండా ఉన్నాయి. ఆమె దయ ఇట్లా ఉండాలి ఎప్పుడు. లక్ష్మీ స్వరూపిణిగా ఆమె దయ ఎప్పుడూ కూడా. అమ్మా నువ్వు కడగంట చూస్తే చాలు. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం. లోకమునకంతా ఒకటే దీపపు మొగ్గ అట ఆమె. ఆమె ఉంటేనే కదా ప్రకాశము. వీడి మొహం వెలవెలబోతుంది డబ్బు లేదంటే. ఎందుకో అండి మొహం అంతా ఎందుకో విమన ఆయువ దృశ్యతే, మొహం ఎందుకో బాధలో ఉన్నట్టున్నావు అంటే ఏం చెప్తాంలేండి కానివ్వండి అని అంటాడు. వాడు మూలుగుతూ ఉంటాడు ఎప్పుడు. కాబట్టి అమ్మవారు ఉందనుకోండి తేజస్వరూపిణి, లోకైక దీపాంకురాం, లోకమునంతా వెలిగించే తల్లి. లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మ ఇంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అమ్మవారు అలాగ శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి. సరస్వతి కూడా ఆమె స్వరూపమే, లక్ష్మీ స్వరూపిణి. నీకు సమయంలో మంచి మాట పలికితే ఆమె ఐశ్వర్యం.
సక్తుమివతితో నాపునంతో యత్ర ధీరా మనసా వాచ వక్రత అత్రా సఖా ఆయః సఖ్యాని జానతే లక్ష్మీ భద్రైషాం లక్ష్మీర్నిహితాధివాచి. వాక్కు మీద వచ్చి కూర్చుంటుంది లక్ష్మీదేవి. అయ్యా నీకు డబ్బు రావాలి, ఎలా రావాలి? ఇదిగో ఈ మంత్రం చేసుకో నాయన, ఇదిగో ఈ పూజ చేసుకో. ఆమె వచ్చి కూర్చుంటుంది. ముందు ముందు చెప్పేవాడికి వచ్చి కూర్చుంటే కదా వినేవాడికి ఫలము. ఆమె వచ్చి కూర్చుంటుంది. కాబట్టి శుద్ధలక్ష్మి, శుద్ధ రెండు పాఠాలు ఉన్నాయి. సిద్ధలక్ష్మి ఆమె, శుద్ధలక్ష్మి కూడా. శుద్ధలక్ష్మి ఎట్లవుతుందండి? బాగా డబ్బు ఉంది, అనేక విధాలు సంపాదిస్తాడు మానవుడు. కానీ శుద్ధం ఎట్లవుతుంది లక్ష్మి? ఎలా కావాలి? అయ్యా ఈయన దానం చేశాడండి, ఆయన ధర్మం చేశాడండి, ఈయన యజ్ఞం చేశాడండి, అక్కడ ఒకటి కట్టించాడండి, ఇక ఈ మహానుభావుడికి ఇలా ఇచ్చాడండి. ఇది శుద్ధ లక్ష్మి. లక్ష్మీదేవి శుద్ధీకరింపబడుతూ ఉంటుంది. నీ దగ్గరున్నటువంటి లక్ష్మి అనేక ముఖాలతో శుద్ధీకరణం కావాలి, అయితే మొత్తం లక్ష్మి అంతా శుద్ధమవుతూ ఉంటుంది. అలా శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ శైవాభావే తథా. అందుకని లక్ష్మీ స్వరూపిణి స్తుతా సంపూజిత పుష్పై, పుష్పముల చేత వివిధములైనటువంటి. ఇవాళ నాకు చాలా సంతోషం అనిపించింది. మనోరంజనం, వాటిని ఆకు సంపంగా అంటారు. ఆ పుష్పం ఇక్కడుందంటే అక్కడికి వాసన వస్తూ ఉంటుంది. మా అవధాన పీఠంలో కూడా ఉన్నాయి. ఆ పువ్వులు తెచ్చారు ఇవాళ. అవే నేను గురుపాదుకల దగ్గర రెండు పాదములకు అవే పెట్టాను, అవే మహాసరస్వతీదేవి దగ్గర పెట్టాను, ఆ పుష్పములే కృష్ణ పరమాత్మకు పెట్టాను. అంటే చాలా చూడగానే ఆ మనోరంజనం అని పేరు వాటికి. ఆకు సంపెంగా అంటారు. పచ్చగా అది చెట్టు మీద ఉన్నట్లు కూడా మనకు కనపడదు, ఆకులలోనే అలా దాగి ఉంటుంది ఇలా. కానీ దాని పరిమళం అంత దూరానికి వస్తుంటుంది. అది విచ్చింది అని అప్పుడే మనకు అర్థమవుతుంది. యథా సంపుష్పితస్య వృక్ష వృక్షస్య దూరాద్ గంధో వా ఆతి ఏవం పుణ్యస్య కర్మణో గంధో వా ఆతి అన్నాడు. యథా సంపుష్పితస్య వృక్షస్య, బాగా పుష్పితమైనటువంటి వృక్షము ఎలా అయితే అల్లంత దూరమునకు తమ గంధములను సౌగంధ్యములను పరిమళములను వెదజల్లుతుందో, పుణ్యకర్మలు చేసేటువంటి మానవుని యొక్క కీర్తి సౌరభము కూడా దిగంత వ్యాప్తమవుతుంది అన్నాడు వేదములో. యథా సంపుష్పితస్య వృక్షస్య దూరాత్ గంధో వా ఆతి ఏవం పుణ్యస్య కర్మణో గంధో వా ఆతి. అటువంటి గంధము అలా దిక్ప్రసారం అవుతుంది. అందువల్ల పుణ్యకర్మలు ఇక్కడ ఏమంటున్నాడు? స్తుతి స్తుత సంపూజిత పుష్పై. ఆ పుష్పములు ఏమిటివి? ధూపగంధాధిభిస్తథా దదాతి విత్తం. నీవు పరిమళాన్వితమైన పుష్పములు అమ్మవారికి సమర్పిస్తే ఆ పుష్పములు వాక్ పుష్పములు మంత్రపుష్పములు కూడా కావాలి. ఈ పుష్పాలతో పాటు ఈ పుష్పములతో కూడా ఎప్పుడైతే నువ్వు పూజిస్తావో దదాతి విత్తం, నీకు ధనమిస్తుంది. పుత్రాంశ్చ పుత్రీ పుత్రికలను ప్రసాదిస్తుంది. మతిం ధర్మే, ధర్మమునందు బుద్ధిని ప్రసాదిస్తుంది. గతిం శుభాం, నీ నడక, నీ యొక్క ప్రవర్తన శుభాన్వితమయ్యేటట్లు చూస్తుంది. ఇది శ్రీ మార్కండేయ పురాణే మన్వంతరే. చాలా అద్భుతమైనటువంటి ఘట్టము ఇది. ద్వాదశ అధ్యాయము, పన్నెండు అధ్యాయాలు అయిపోయాయి. రేపు పదమూడవ అధ్యాయము. ఇది చేస్తూ ఉండగా మనం ఏదో ఒక ఇవన్నీ మనం ఎన్ని పురాణాలు చదివినా మనస్సుకు పట్టాలి, ఆచరించాలి. ఇది అసలు రహస్యం. పురాణాలు ఎన్ని చదివినా, ప్రతాపాలు ఎన్ని చూపినా, నేను ఇంతటి వాణ్ణి అంతటి ఏమన్నా అనుకో, పురాణాలు ఎన్ని చదివినా, ప్రతాపాలు ఎన్ని చూపినా, పదవులు అవి ఎన్ని చేరినా, పదవులు అవి ఎన్ని చేసినా, పదములు ఎవరెన్ని పలికినా, అమ్మా నీ పాదసేవా మోక్షానికి దగ్గరి త్రోవా. ప్రజ్ఞాభాషాంశ్చ వాదసే. అందువల్ల నీ పాదసేవ మోక్షానికి దగ్గరి త్రోవ, దానికి తిరుగులేదు. ఇంకా నీవే ఎన్ని విధాలో చెప్పావు, ఇలా స్తోత్రము చేయండి, ఇలా విన్ వినండి, ఇలా పూజించండి, ఇదంతా ఆమె ప్రక్రియ. అమ్మా నీ పాదసేవా మోక్షానికి దగ్గరి త్రోవా. అహంకారమది ఒక కారం, మమకారం అది ఒక కారం. వీటి గురించి చెప్పుకుంటూనే ఉన్నాం. ఇన్నిసార్లు చెప్పాలి నా గురువుగారు, మాకేం తెలీదా అంటే తెలుసు, కానీ పాటించడం దగ్గరకు వచ్చేటప్పటికి ఏ జేబులో చేయి పెట్టామబ్బా అని బయటికి రాదు చెయ్యి ఒక పట్టాన. అదే రహస్యం. అన్నీ విన్నాము, ఎన్నో విన్నాము, కానీ యత్కించిదపి క్రియతే చేత్, కొంచెమైనా ఆచరిస్తే శృతస్య ఫలం, వినడ విన్నందుకు ఫలం. అహంకారం అది ఒక కారం, మమకారం అది ఒక కారం, కారాలను దూరం చేయక చేయగలవు ఎట్లుపకారం. మళ్ళీ కారం అక్కడ కూడా అయితే అది అపకారము కాదు, ఉపకారం. నీకు నువ్వే ఉపకారం చేసుకోవాలి, పక్కవాడికి కూడా తర్వాత చెయ్యాలి. పూజ ఏమో అష్టోత్తరము, కోరికలా సహస్రదళము. మామూలుగా మనందరికి అలవాటే. ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం రాజద్వారే రాజగృహే సర్వత్ర శ్రీదేవత అనుగ్రహ ప్రసార సిద్ధ్యర్థం, మళ్ళీ ఇంట్లో వంశం అనంతకోటి ఐశ్వర్య సిద్ధ్యర్థం అన్నీ చెప్పి ఇంకా వీడు చెప్పలేనిదేమన్నా లోపల ఉన్నదేమో అని బ్రాహ్మడు పాపం పూజ చేసేటప్పుడు మనోవాంఛాఫల సిద్ధ్యర్థం ఏం పెట్టుకున్నాడో మనసులో వీడు, ఇంకా అవి ఎన్నని చెప్తాడయ్యా. పూజ ఏమో అష్ ఇన్ని ఏమి అష్టోత్తరం, వీడు మొత్తం ఇంత పొడవు మాలిక అయిపోయింది, కోరికల మాలిక.
పువ్వు పక్కన పువ్వు, పువ్వు పక్కన పువ్వు పెడుతూనే ఉన్నాడు వాడు. ఇంకా మా మా మనవరాలండి వాళ్ళ కుటుంబము చెప్పున ఆయన గోత్రం వాడు చెప్తూనే ఉంటాడు. గోత్రాలు వాళ్ళ గోత్రము వాళ్ళ పిల్ల అంటే వాళ్ళ పెదనాన్న అంటే గోత్రము వాళ్ళ వియ్యంకులు వాళ్ళదండి, గోత్రం మారింది మళ్ళీ అంటే సరే చెప్పు నాయన అది కూడా. ఓ అన్నీ అయిపోయి పూజ ఏమో అష్టోత్తరము కోరికలా సహస్రదళము అన్నీ అయిపోయాయి. భక్తి ఏమో పరమేశునిపై చిత్తము ఆ చెప్పుల జతపై. ఎవడెత్తుకుపోయాడో నిన్ననేనండి కొత్తవి కొనుక్కొచ్చాను, ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఐదు ఈ తొంభై ఐదు తొంభై తొమ్మిది వాడు అదొక రేటు ఆరు వేలని అనిపించొద్దు, ఐదు వేలల్లోనే వచ్చిందనే భ్రాంతి మనకు తెలిసి కళ్ళారా చూస్తూ చదువుతూ ఆ భ్రాంతికి లోనవుతూ ఉంటాం, మాయ అదే. అందుకని మళ్ళీ వీడికి వెళ్ళి చెప్పులు వాడి కాళ్ళకు వాడు తొడుక్కునేదాకా వీడికి మనశ్శాంతి లేదు. కానీ ఇక్కడ ఓం కేశవాయ స్వాహ నారాయణ చెప్తున్నాడు, చూస్తాడు, ఎందుకు అక్కడే చూస్తున్నాడు వీడు పాపం ఏమో ఎందుకు చూస్తున్నాడో, ఎవరికి ఏం దానం ధర్మం చేయాలని చూస్తున్నాడో అని పురోహితుడు భ్రాంతి పడుతూ ఉంటాడు. వీడు దానం ధర్మం ఏం లేదు, వీడు దానం రాలే, మనసులో ధర్మం రాలే, అక్కడున్నాయి చెప్పుల దగ్గర, అది సమస్య. అందువల్ల పూజయేమో అష్టోత్తరము కోరికలా సహస్రదళము భక్తి ఏమో పరమేశునిపై చిత్తము వా చెప్పుల జతపై. జపంపైన మనసు నిలువదు ధ్యానంపై ధ్యాస కుదరదు. అంటే మిమ్మల్ని అందరినీ అని కాదు, మీరు దీంట్లో నిష్ణాతులు అనుకోండి, ఊరికే మామూలుగా లోకం గురించి మాట్లాడుకుంటున్నాం మనం. ఇక్కడ మనం ఈ శారదా పరమేశ్వరి సన్నిధానంలో మీరందరూ నిష్ణాతులు, మీకు ఇవన్నీ చాలా సులభ సాధ్యములు. బయట వాళ్ళ గురించి ఒకసారి మనం కూడా లోకంలో ఎట్లున్నారో తెలుసుకుంటే మంచిదని చెప్తున్నాను అంతే. జపం పైన మనసు నిలవదు ధ్యానంపై ధ్యాస కుదరదు, అయినా మరి మహాభక్తులం విమర్శలకు సిద్ధహస్తులం. ఎవరినైనా ఎంత మాట అయినా అనేస్తాం, విమర్శలకు సిద్ధహస్తులం. తెలిసినదా చిగురాకంతా తెలిసినట్లు ఒక కొండంత, తెలిసినదా చిగురాకంతా తెలిసినట్లు ఒక కొండంత, మనకంతా మనదే జ్ఞానం ఎదటి వారిదా అజ్ఞానం. మొత్తం జ్ఞానానికి రాసి మనము వాళ్ళ అంత వాళ్ళంతా చదువుకోలేదండి, పర్వాలేదు అయినా కూడా, అంటే ఏదో వీడు అనుగ్రహిస్తున్నట్టు వాళ్ళని భ్రాంతి. మనకంతా మనదే జ్ఞానం ఎదటి వారిదా అజ్ఞానం. దేవుడు లేనే లేడని దినం దినం వాదిస్తాము. ఎక్కడున్నాడండి చూపించు నాకు అంటే ఆయనకంత పని లేదా నీకే కనపడ్డానికి. దేవుడు లేనే లేడని దినం దినం వాదిస్తాము, ఏదైనా ఆపద వస్తే చేతులెత్తి జోడిస్తాము. అప్పుడు చూడాలి అయ్యే సంగతి ఆపదొచ్చినప్పుడు. విజయం అది వరించి వస్తే, విజయం అది వరించి వస్తే మన తెలివని భ్రమయిస్తాము. విజయం అది వరించి వస్తే మన తెలివని భ్రమియిస్తాము. పరాజయంపై బడి వస్తే ఆ దేవుని నిందిస్తాము. దేవుడు ఇట్లా చేశాడండి అంటాడు. గెలిచాడనుకోండి, అని నాకు ముందే తెలుసండి, ఎట్లా చెయ్యాలో నాకు తెలుసు, అందుకే అట్లా చేశాను అంటాడు. కళ్ళు ఎగరేస్తాడు. ఇప్పుడు గనక పరాజయం వస్తే కళ్ళు తేలేస్తాడు. అన్యాయం చేశాడండి దేవుడు అంటాడు. పాపం అప్పుడు కనపడతాడు ఆయన. విజయం అది వరించి వస్తే మన తెలివని భ్రమియిస్తాము, పరాజయం పైబడి వస్తే ఆ దేవుని నిందిస్తాము. ఇది చతురస్రం మధ్యమావతి, ఇది మధ్యమావతి రాగము, ఇది చతురస్రములో ఉంటుంది తాళము. చతురస్రం మధ్యమావతి బ్రహ్మాస్త్రం జన నమస్కృతి భారతీయ మహాసంస్కృతి విశ్వానికి రసావిష్కృతి అవధాన శ్రీపీఠాలయ అమ్మా లోకం మునుగనుమా, అవధాన శ్రీపీఠాలయ అమ్మా లోకం మునుగనుమా, నాగఫణిది నవ్యాలోకం ప్రజకు మేలు నిజముగ వినుమా. ఇట్లా లోకము యొక్క స్వభావం. ఇంకో నాలుగైదు నిమిషాల సమయం ఉంది మనకు. మొన్ననే మా చాలా ప్రీతిపాత్రుడైన శిష్యుడు లక్ష్మీనారాయణ ఉగాది నాడు ఇక్కడ ఒక కవి సమ్మేళనం పెట్టాడు. నేను ఈ సభకు ముఖ్య వక్తగా వచ్చాను. అయితే ఈ రెండు విషయాలు మీకు వినిపించాలి, ఎందుకంటే ఇంకా మనం ప్రారంభంలోనే ఉన్నాం కాబట్టి. నన్ను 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 నేని నన్ను నన్ను శోభకృత్తు శోభకృత్తు, ఎంత మంచి పేరండి. శోభాం కరోతి ఇది శోభకృత్. శోభకృత్తు శోభకృత్తు చేతికందు మహత్తు, చేతికందు మహత్తు, వసంతాల వైభవాల వచ్చిన సంపత్తు. శోభకృత్తు శోభకృత్తు శోభ అనే అక్షరాలు సుందరముగా రాస్తుంటే, సో శోభ అనే అక్షరాలు సుందరముగా రాస్తుంటే, కృత్తు అనే కావ్యములు వద్దికగా దిద్దుతుంటే, శ్రీ గణపతి తొండమ్మును ఎడమవైపు తిప్పినట్లు, శ్రీ గణపతి తొండమ్మును ఎడమవైపు తిప్పినట్లు, శ్రీ శారద తన వీణను వ్రేలుల సవరించినట్లు. శోభకృత్తు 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 నీవే నా భవిష్యత్తు. శోభకృత్తు శోభకృత్తు నీవే నా భవిష్యత్తు, నన్ను ఎదగ నీవే నన్ను ఎదగనీవే. కరిగే హృదయం కలిగిన హిమాలయం అంత ఎత్తు, కరిగే హృదయం కలిగిన హిమాలయం అంత ఎత్తు, దానగుణం చేయగలిగిన మేరు శిఖరమంత ఎత్తు, నన్ను ఎదగనీవే శోభకృత్తు. అమ్మా నన్ను ఎదగని ఈ సంవత్సరంలో ఇంత మంచి పేరు పెట్టుకొని వచ్చావు కదా. నీ స్వాగత గీతికకై చేస్తున్నా కసరత్తు, నీ స్వాగత గీతికకై చేస్తున్నా కసరత్తు, భావమ్ములు శబ్దమ్ములు పొదిగి పొదిగి సవరిస్తూ, తొణుకులేదు ఈషత్తు బెణుకులేదు కించిత్తు, విజయమాల వేసినాను నీ మెడలో నిలువెత్తు శోభకృత్తు. అన్ని పదాలు భావాలు సవరించి నీకు అద్భుతమైన విజయమాల వేశాను. నాకు కూడా నిరంతరం విజయమాలలు పడేటట్లు చేయి తల్లి ఓ కాలస్వరూపిణి. మెరిసే మెరిసే మన శారదాంబ, మెరిసే మన శారదాం శారదమ్మ మొగమున వజ్రపు నత్తు. నువ్వు శోభకృత్తు మామూలు దానివా? మెరిసే వజ్రపు నత్తు. నత్తు అంటే ఇక్కడ వాడతారా? ముక్కర, ముక్కరను నత్తు అంటారు. అందువల్ల వజ్రపు నత్తు తళతళ తళతళ మెరుస్తూ ఉంటుంది. మెరిసే మన శారదాంబ మొగమున వజ్రపు నత్తు, ప్రభుతలోన స్వార్థముల ప్రబలత అది తొలగిస్తూ, ప్రజలలోన ధర్మ ప్రభవేయంతల దీపిస్తూ, పాడి పంటలను ఏపుగ బహుభంగుల ఫలియిస్తూ, మానవ జీవన సౌధం మణికాంతుల వెలిగిస్తూ, అనుగ్రహించు శోభకృత్తు, అనుగ్రహించు శోభకృత్తు, కవిగా ఋషిగా కవిగా ఋషిగా నేనిట కోటి కోటి నతుల నిత్తు శోభకృత్తు. కోటి కోటి నమస్కారాలతో ఓ కాలస్వరూపిణి నిన్ను తలుస్తున్నాను తల్లి, నన్ను అనుగ్రహించు. నన్ను అంటే ఇదంతా మీరు వింటున్నారు కదా, ఎవరికి వాళ్ళు నన్ను, అందరికీ సంబంధించింది. అందరూ హిమాలయమంతా ఎత్తు ఎదగాలి, కానీ అక్కడ ముందు దళం వేశా. కరిగే హిమాలయం అంటే కరుగుతూ ఉండాలి. మళ్ళీ మనం హిమాలయం అని గడ్డగట్టుకొని పోవద్దు, మనము కరిగి అందరికీ అనుకూలంగా ప్రవహించాలి, అందుకు అలా ఎదగాలి. మనము మేరు శిఖరమంత ఎత్తు ఎదగాలి, అయితే దానగుణము ఉండాలి. చిన్న దళాలు వేశా. ఆ విధముగా పరమేశ్వరుడు పరమేశ్వరీదేవి మనలని అనుగ్రహించుగాక.
Please subscribe to our YouTube channel. Like and share this video.